హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. అందరూ ఆల్వేస్ బీ హ్యాపీ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి బెండకాయ ఇగురు చేశానండి. ఇంకోటి ఏంటంటే కొన్ని పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట మీతో. నేను వర్క్ చేసే కాడ కానీ, ఇంకా సమాజంలో ఇలాంటి వారు కూడా ఉంటారా అనిపించేలాగా కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. అదేంటంటే, ఒక అమ్మాయి, వాళ్ళ పేర్లు అయితే నేను మెన్షన్ చేయను, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని చెప్పేసి ఆ అమ్మాయి మాట్లాడినప్పుడు నాకు తెలిసిందనమాట. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు కదా, అలాంటి విషయాలు ఇలాంటి విషయాల్లో ప్రూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడ ఉన్నా సరే మనకి శత్రువులు ఉంటానే ఉంటారు, ఎక్కడ ఉన్నా సరే ఎనిమీస్ ఉంటానే ఉంటారు. అస్సలు మంచి సమాజం అనేదే లేదు ప్రజెంట్. మొత్తం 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 ఎట్లా అంటే పాపంతో, ద్వేషంతో, అసూయతో, కుళ్ళుతో, కుతంత్రాలతో నిండిపోయిందనమాట. మనం ఎంత బాగున్నా సరే ఏదో ఒక రూపంలో మన దగ్గరికి శత్రువు అనేవాడు వస్తూనే ఉంటాడనమాట. మనకెందుకులే పక్కన విషయాలని చెప్పినా సరే మనలోకి వచ్చి జోక్యం చేసుకొని మన విషయాలు ఏదో ఒక విధంగా, ఎందుకు ఇంత హ్యాపీగా ఉంది ఈవిడి, ఎందుకు వీళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, వీళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయకూడదు, వీళ్ళ మూడ్ ఎందుకు మనం చెడగొట్టకూడదు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం మాట్లాడినా సమాధానం చెప్పుకోకుండా ఉంటే మనకి అదే హ్యాపీ అనమాట. అలాంటిది ఒక విషయం ఏంటంటే, ఆ అమ్మాయి ఎక్కడో వర్క్ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయిని ఎవ్వరు గిట్టనివ్వకుండా చాలా అంటే చాలా ఒంటరిగా చేసేసి, కార్నర్ చేసేసి ఇష్యూస్ చేసేవాళ్ళంట. అక్కడ అమ్మాయి జాబ్ మానేసింది, వేరే చోట జాబ్ జాయిన్ అయింది. ఇక్కడ మేము హ్యాపీగా ఉంటే, అంటే నేను ఫలానా అని చెప్పను, మా ఫ్రెండ్కి జరిగిన ఇన్సిడెంట్ అనమాట. తను నాకు చెప్పింది, షేర్ చేయమంది, నేను షేర్ చేస్తున్నాను అనమాట ఆ విషయం. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది నాకు తర్వాత అనమాట. సో ఆ అమ్మాయి మా ఫ్రెండ్ వాళ్ళు వర్క్ చేసే కాడ జాయిన్ అయిందనమాట. జాయిన్ అయినప్పుడు తను వేరే ఒక సెపరేట్ జాబ్ అనమాట, మా ఫ్రెండ్స్ వాళ్ళది వేరే జాబ్ సెపరేట్ అనమాట. సో మా ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఉంటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తింటూ వాళ్ళ విషయాలు వాళ్ళు షేర్ చేసుకుంటూ హ్యాపీగా వర్క్ చేసుకుంటుంటే తనకు సంబంధాలు లేకపోయినా వచ్చి జోక్యం చేసుకొని మాట్లాడుతూ అలా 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 ఈ ఫ్రెండ్స్ విషయాలు ఒకరి ఒకరికి చెప్పడం, అనకపోయినా అన్నారని చెప్పడం. ఒక ఈ అమ్మాయి వాళ్ళు అసలు అనరు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు. ఎందుకంటే అందరు ఫ్యామిలీస్ అందరూ పెళ్ళి అయిపోయి పిల్లలకి అన్నవాళ్ళు కాబట్టి కాస్తో కోస్తో కొంచెం అన్న బుద్ధి ఉంటుంది అనమాట. ఎక్కడ ఏ విషయాలు మాట్లాడాలి, ఎక్కడ ఏ విషయాలు మాట్లాడకూడదు అనే బుద్ధి ఉంటుంది. బుద్ధి ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడతారండి? కానీ ఏదో ఒక చిన్న మాట, ఇప్పుడు ఏదన్నా అడిగారనుకో, ఏమో తెలీదు అటు వెళ్ళింది అనుకుంటా, అటు వెళ్ళింది అనుకుంటా అనే విషయం కూడా రాంగ్ అనమాట. ఇదిగో నిన్ను అటు వెళ్ళింది అని అంది అనేది కూడా రాంగ్ అనమాట. ఆ అన్న మాటని దాన్ని యాడ్ చేసి ఇంక్లూడ్ చేసి దానికి కొంచెం మ్యాటర్ కలిపి, అంటే ఏమంటారనమాట, సో లేని మ్యాటర్ను కూడా కల్పించి వాళ్ళు అనకపోయినా అన్నారని చెప్పి, ఇదిగో నేను ఇలా అన్నానని చెప్పేసి వాళ్ళతో అనమాకు, మళ్ళీ మీరు మీరు ఒకటవుతారు అనమాకు అని వీళ్ళ దగ్గర ప్రామిస్ చేసుకోవడం, వాళ్ళ దగ్గర ఒక మాట అని వాళ్ళతో ప్రామిస్ చేసుకోవడం, ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు చెప్పుకోకుండా ఇటు ఈ అమ్మాయి ఆ అమ్మాయి అందని ఆ అమ్మాయి ఈ అమ్మాయి పగ పెంచుకోవడం, ఈ అమ్మాయి అందని ఆ అమ్మాయి మీద పగ పెంచుకోవడం, ఇలా ఇలా వాళ్ళిద్దరిలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్యన పెద్ద ఎలాగంటే మాట్లాడుకోకుండా పెద్ద కోపాలు పెంచేసుకొని ద్వేషం పెంచేసేసుకున్న ఉన్నారనమాట. ఇలాంటి వ్యక్తులు ఈ థర్డ్ పర్సన్ ఉన్న వ్యక్తిని అసలు దగ్గరికి రానివ్వకూడదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని నాకు తర్వాత అనిపించింది అనమాట, మా ఫ్రెండ్ నాతో షేర్ చేస్తుంటే. ఇప్పుడు ఈ ఫ్రెండ్స్ మంచిగా ఉండి మంచిగా కలుస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న వాళ్ళ మధ్యలో నిప్పులు పోసేసింది అనమాట. కానీ ఈ అమ్మాయి హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఏంటి, ఇవి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో నాతో ఇలా చెప్పింది, నీతో ఎలా చెప్పింది అని కలిసి మాట్లాడుకుంటే ఆ ప్రాబ్లానికి సొల్యూషన్ అనేది వస్తుంది. కానీ వీళ్ళు అడగలేరు ఒకళ్ళనొకళ్ళు, నన్ను ఇట్లా అన్నావా నువ్వు, నువ్వు నిన్నే నిన్ను ఇట్లా అన్నానా అన్న విషయాలు అడగలేరు. అడగలేరు కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాలు పెంచేసేసేసుకొని కోపాలు పెంచేసేసుకొని ఉండిపోయారనమాట. సో ఇలాంటి థర్డ్ పర్సన్స్ని ఒక మనం రానివ్వకూడదు అనమాట. నేనైతే నా ఒపీనియన్ ప్రకారం అసలు రానివ్వకూడదు, మాట్లాడకూడదు. మనకు సంబంధం లేని వాళ్ళు వాళ్ళు అన్నప్పుడు రానివ్వకూడదు. మనం ఎంత ఫ్రెండ్స్మో వాళ్ళ మట్టుకే ఉండాలి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు చేయాలి. కానీ థర్డ్ పర్సన్ అనే వాళ్ళని ఎప్పుడైనా జీవితంలో అలౌ చేయమాకండి. ఇది నా స్పెషల్ సజెషన్ అనమాట. మీరు మీరు ఒకటే కొలీగ్స్ కదా, అయినా సరే నేను ఇట్లా అన్నానని మళ్ళీ తనతో వెళ్ళి చెప్తావేమో, మీరందరూ ఒకటేనమ్మా ఎప్పటికైనా అని చెప్పేసి అంటా ఉండేదంట ఆ అమ్మాయి. అనేసి అనకని విషయం ఇదిగో నువ్వు ఇట్లా వెళ్ళావని నాతో చెప్పింది అని తన దగ్గర చెప్పేదంట. తన్ వీటేపు అమ్మాయి అనకపోయినా అటేపు అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఇదిగో నువ్వు ఇలా అన్నావంట అని ఈ అమ్మాయి చెప్పింది. ఈ అమ్మాయి ఎలాగంటే గోడ మీద పిల్లి వాటం లాగా అనమాట. అటు అయితే అటు వెళ్తుంది, ఇటు అయితే ఇటు వస్తుంది అనమాట. అసలు మాట్లాడరు ఎవ్వరు తనతో. తనే వచ్చేసి జోక్యం చేసేసుకొని దూరిపోయి మింగిలైపోయి అసలు తనకు సంబంధం లేని అనమాట. సంబంధం లేకపోయినట్లు ఈ మింగిలైపోయి ఒకరి ఒకరికి నిప్పులు పోసేసేసి ఇట్లా ఇష్యూస్ పెట్టేస్తుంది అనమాట. పెద్ద పెద్ద ఇష్యూస్ అనమాట. అవి కొంపలు నాశనం చేసే విషయాలు అంటారు చూసా, అలాంటి కొంపలు నాశనం చేసే విషయాల అస్సలు దగ్గరికి రానివ్వద్దండి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వారు కూడా ఉంటారు సమాజంలో, నేను నేను అంటున్నాను. Thank you అండి. ఈరోజైతే బెండకాయ ఇగురు చేశాను. Thank you, thank you for watching. Thank you. జాగ్రత్త అండి.